Good morning students. రబ్బర్ తయారీకి నిజమైన అభివృద్ధి పద్దెనిమిదవ శతాబ్దంలోనే జరిగింది. రబ్బర్ను గురించి ఒక చక్కటి కథ కూడా ఉంది. ఏంటంటే, కొలంబస్ రెండోసారి సముద్రయానం చేస్తున్నప్పుడు హైతీ ద్వీపంలో కొందరు పిల్లలు బంతితో ఆడుకుంటూ కనిపించారు. ఆ బంతి ఎగురుతోంది. అతను ఆ బంతిని యూరప్కి తీసుకొని వెళ్ళాడు. ఇంగ్లాండ్లో జోసెఫ్ జెస్ట్లీ అనే శాస్త్రజ్ఞుడు పెన్సిల్తో రాసిన రాతను ఈ పదార్థంతో తుడిస్తే చెరిగిపోతుందని గుర్తించాడు. అందుకనే దీన్ని రబ్బరు అన్నారు. రబ్బరుకు ఉన్న ప్రత్యేక లక్షణం వలన పంతొమ్మిదవ శతాబ్దంలో దీని వాడకం చాలా ఎక్కువగా పెరిగింది. ప్రపంచానికి కావలసినంత సహజ రబ్బరు లభించడం లేదు. అందువల్ల శాస్త్రజ్ఞులు ఏం చేస్తున్నారంటే కృత్రిమ రబ్బర్ని తయారు చేయడం మొదలుపెట్టారు. కృత్రిమ రబ్బర్ని ఇతర దేశాల్లో కూడా తయారు చేస్తున్నారు, మన దేశంలో కూడా తయారు చేస్తున్నారు. ప్రపంచంలో ప్రస్తుతం యాభై శాతం రబ్బర్ని కృత్రిమ పద్ధతి ద్వారానే మనం ఉత్పత్తి చేస్తున్నాం.